రాష్ట్రంలోనే పేరు ప్రఖ్యాతిగాంచిన ఈరోజు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో అనేక మార్లు పులి సంచారం చూస్తూనే ఉన్నారు. ఈరోజు యూనివర్సిటీ అధికారులు వస్తూ పోతున్నా కూడా ఇప్పటి వరకు కూడా నిమ్మకు నీరెత్తినలాగా వ్యవహరిస్తున్నారు వీసీ గారు. వీసీ గారు వచ్చి 4 నెలల కాలం అవుతున్నా కూడా ఇప్పటికి పులి 4-5 సార్లు వచ్చినా కూడా ఈరోజు వీసీ గారు ఏమాత్రం స్పందించడం లేదు. ఇక్కడ అంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు అంతా బలుహు బలహీనించి వచ్చిన వర్గాల నుంచి వచ్చిన విద్యార్థులు ఇక్కడ చదువుకునేది. అయ్యా, మీరు ఎందుకు రక్షణ కల్పించడంలో ఈరోజు యూనివర్సిటీ ఎందుకు విఫలమైంది? ఈరోజు 100 కోట్ల నిధులు ఈరోజు రోసాలో ఉన్నాయి కదా, అవన్నీ కూడా బయట వెలుగుతీయండి. ఈరోజు పనికిరాని వస్తువులకి పనికిరాని దానికి వాడుతున్నారే కానీ ఈరోజు విద్యార్థులకి భద్రత కల్పించే దాంట్లో ఈరోజు పెంచింగ్ ఏర్పాటు చేయమంటే ఏదో ఒక విధంగా వాళ్ళు కుంటి సాగులు చెప్పుకుంటూ తప్పించుకుంటున్నారే కానీ అధికారులు ఎక్కడ కానీ పెంచింగ్ ఏర్పాటు చేయడం లేదు. ఇప్పటికైనా సరే ఈరోజు పరిపాలన భవనం ఏదైతే పరిపాలన భవనం ప్రధానంగా ఉందో అక్కడ దాన్ని ఆనుకొని ఉన్న regional bank, Andhra bank వద్దకు ఈరోజు పులి వచ్చి గోడ ఎగురు దూకి లోపలికి వెళ్ళిందంటే ఈరోజు ప్రధానంగా ఉన్న ప్రాంతంలోకే ఈరోజు పులి వచ్చిందంటే ఈరోజు భద్రత ఏర్పాట్లలో ఈరోజు యూనివర్సిటీ అధికారులు ఏ విధంగా విఫలమయ్యారని చెప్పి నేను ఈరోజు విద్యార్థి సంఘంగా నేను సూటిగా అడుగుతున్నా. అయ్యా, విద్యార్థులకు భద్రత కల్పించండి, తక్షణమే దీని మీద చర్యలు చేపట్టకపోతే విద్యార్థి సంఘాలుగా, విద్యార్థి నాయకులుగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ఒకటే డిమాండ్ చేస్తుంది. మీ యొక్క ఈరోజు యూనివర్సిటీలో ఉన్న 6000 మంది విద్యార్థులందరూ కూడా కలిసి ప్రధాన బిల్డింగ్ని ముట్టడిస్తాం, నారా లోకేష్ని గద్దె దింపేదాకా కూడా మాకు భద్రత ఏర్పాటు చేసేదాకా కూడా మేము పోరాడతామని చెప్పి వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తెలియజేస్తున్నాను.
ఇవాళ రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతిగాంచిన యూనివర్సిటీ, అలాగే మంచి వాతావరణం కలిగిన యూనివర్సిటీ, ఏకైక యూనివర్సిటీ మన ఎస్వి యూనివర్సిటీ. సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర నామకరణం చేసుకున్నటువంటి యూనివర్సిటీలో ఇవాళ నెలల తరబడి పులి సంచారం జరుగుతూ ఉంటే ఈరోజు అధికారులు నిమ్మకు నీరెత్తినట్లా వ్యవహరిస్తూ ఉన్నారు. అయ్యా, విద్యార్థులకు ప్రాణహాని జరగనంత వరకే మీ ఆటలు సాగుతాయి. ప్రాణహాని జరిగినట్లయితే దీని మీద తీవ్ర ఎత్తున ఆందోళన కూడా మేము దిగమని చెప్తా ఉన్నాం. ఈరోజు అధికారులు మాకెందుకులే, మేము కారులో కదా ప్రయాణిస్తూ ఉన్నాము, మాకెందుకులే మా ఇంటి చుట్టూ పెంచింగ్ కదా ఉంది, మాకెందుకులే మా పిల్లలు ఇక్కడ యూనివర్సిటీలో చదవడం లేదు కదా అని చెప్పేసి ఈరోజు ఇలా వ్యవహరిస్తున్నాం. సరైన పద్ధతి కాదు. ఇక్కడ యూనివర్సిటీలో మారుమూల ప్రాంతాల నుంచి, పక్క జిల్లాల నుంచి విద్యార్థులు మంచి వాతావరణం, మంచి చదువు దొరుకుతుందని చెప్పేసి వచ్చి ఇక్కడ వాళ్ళు చదువుకుంటూ వాళ్ళ ఆశయాల సాధనకై, వాళ్ళ కుటుంబ అండదండలకై వాళ్ళు ఇక్కడ చదువుకుంటూ ఉంటే వాళ్ళకి కనీసం ప్రాణరక్షణ కల్పించడంలో ఈరోజు యూనివర్సిటీ అధికారులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వెంటనే ఈరోజు సీసీ కెమెరాలో కావచ్చు, అలాగే సోషల్ మీడియాలో కావచ్చు, ఇక్కడ పులి సంచారం జరుగుతూ ఉంటే మీరు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంటారా? అంటే మీకు జరగనంత వరకు ఇది కరెక్టేనా? ఇంకనైనా మీరు ఈ సమగ్ర విచారణపై మీరు జరిపించి పులి సంచారానికి మీరు యూనివర్సిటీ చుట్టూ పెంచింగ్ కావచ్చు, లేకపోతే ఏదైనా సరే మీరు చర్యలు తీసుకునే విధంగా మీరు వెంటనే స్పందించాలని చెప్పేసి అని కూడా మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఈ పులి సంచారం ఇలాగే జరిగి ఏదైనా విద్యార్థికి గాన ప్రాణహాని జరిగితే మేము తీవ్ర ఎత్తున ఆందోళన కూడా మేము వెనకాడబోమని చెప్పేసి అని కూడా ఈ యొక్క మీడియా ముఖంగా.